టీడీపీ, Janasena, బీజేపీ ఈ కూటమి వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ప్రధానంగా భారతీయ జనతా పార్టీతో కో పొత్తు పెట్టుకోవాలి అని చెప్పి మొదటి నుంచి కూడా Chandrababu నాయుడు గారు తీసుకున్న బలమైన నిర్ణయం ఫైనల్గా పొత్తుకు ఒప్పించారు, వాళ్ళని మెప్పించారు, అంగీకరించేలా చేశారు, పొత్తు అయితే పెట్టుకున్నారు. కానీ ఎంతవరకు బీజేపీతో పొత్తు వల్ల లాభం ఉంటుంది అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అనేది. ఏపీలో అసలు బీజేపీ బలం ఎంత, మోడీ పట్ల జనంలో ఉన్న భావన ఏంటి, అసలు మోడీ ఏం చేశారు రాష్ట్రానికి, దీనికి మించి ఇప్పుడు ఒక పెద్ద పెద్ద చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రధానంగా ఏపీలో ఉన్న ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కూడా కమల వికాసం ఎంత అంటే జీరో పాయింట్ ఎనిమిది శాతం లాస్ట్ టైం. అది ఇప్పుడు పెరిగిందా లేదా అనేది, అది పెరిగితే కనుక ఖచ్చితంగా మోడీ వల్ల పెరగాలి, లేదు అంటే మోడీ వల్లే తగ్గాలి అనేది. ఎందుకంటే అంతకుమించి లోకల్ నాయకత్వం వల్ల పెరిగిపోయేది అయితే ఏమీ ఉండదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాత్రం నాలుగు ఎంపీ స్థా స్థానాలు అయితే సీమాంధ్రలో బీజేపీ గెలుచుకుంది. అది అప్పుడు అతిపెద్ద విజయం. మళ్ళీ ఈనాటికి అలాంటి పరిస్థితి అయితే లేదు. తర్వాత ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది, లేదంటే బీజేపీ ఇచ్చిన హామీలను ఎంతవరకు నిలబెట్టుకున్నారు, ఈ చర్చ అంతా నడుస్తుంది. ఒక రకంగా విభజన తర్వాత రాష్ట్రం నాశనం అయిపోయింది అనేది ఒకటి, విభజన తర్వాత ఏపీకి న్యాయం చేస్తామని చెప్పి అన్యాయం చేశారు నరేంద్ర మోడీ అని చెప్పి మరొకటి. ఇదైతే ఒక బలమైన ముద్ర అయితే వేసుకుంది. ఎందుకంటే ఒక ప్రత్యేక హోదా విషయంలో కానివ్వండి, లేదంటే ఇంకో విషయంలో కానీ ఇవన్నీ కూడా, అంటే అమరావతి విషయంలో అప్పుడు ఆయనే వచ్చారు, మట్టి ఇచ్చారు, ఇలాగ రకరకాలుగా. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ ఇలాగ, అంటే ఒక నిర్దిష్టమైన హామీ అయితే ఇప్పటి వరకు ఇవ్వలేదు. మొన్న కూడా చిలకలూరుపేటలో సభ పెట్టి దేని గురించి మాట్లాడలేదు, ఏపీకి ప్రత్యేకంగా కేంద్రం ఏమి ఇస్తుందనే చెప్పలేదు, ఇచ్చినవే చెప్పుకొచ్చారు కానీ చెప్పలేదు. కానీ నాలుగు వందల సీట్లు దేశంలో వస్తాయి అనేది అసలు విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది అది కాదు. ప్రధానంగా జాతీయ ప్రాజెక్టు ఉంది, పోలవరం ప్రాజెక్టు, దాని మీద కూడా ఏం మాట్లాడలేదు. ఇంకా పదేళ్ళ సమయం ఆల్రెడీ అయిపోయింది, పదేళ్ళ సమయం సరిపోలేదు. ఏటా ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ కేంద్రం ప్రవేశపెడుతుంది. అంటే ఆ లెక్కన పదేళ్లలో దాదాపు రెండు వందల రెండు వందల లక్షల కోట్ల బడ్జెట్ అనమాట. అందులో ఏడాది కనీసం ఒక మూడు నాలుగు వేల కోట్లు తీసి పక్కన పెట్టినా ఎప్పుడో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోయేది అనేది. కానీ పోలవరం విషయంలో ఇంకా హైడ్ అండ్ సీక్ గేమ్ అయితే అలాగే ఆడుతూనే ఉంది. ఒక రకంగా ఖర్చు పెరిగిపోతుంది, దాన్ని భరించలేమని చెప్తుంది. అది జాతీయ హోదా ప్రాజెక్ట్ కదా, కేంద్రమే పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ హైడ్ అండ్ సీక్ గేమ్ అయితే కంటిన్యూ అవుతానే ఉంటుంది. అలాగే ప్రత్యేక హోదా కూడా అసలు దాన్ని లేవనెత్తిందే నరేంద్ర మోడీ అప్పట్లో, ఇది తిరుపతి సాక్షిగా చెప్పారని చెప్పి ఇప్పటికీ చెప్తుంటారు. మొన్నటి వరకు వీళ్ళు చెప్పారు టీడీపీ వాళ్ళు, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు, ఎందుకంటే పొత్తులో కలిసిపోయారు కాబట్టి. ఇక ఇప్పుడు తర్వాత దానికి సంబంధించి ఏదో నీతి ఆయోగ్ అని చెప్పి ఒక కమిటీ వేశారు, అది వేశారు, ఇది వేశారు, ఫైనల్గా అది సాధ్యం కాదు అయిపోయింది. ఇప్పుడు అడుగుతుంటే అది గడిచిన అధ్యాయం అంటారు, ముగిసిన అధ్యాయం అంటారు దాన్ని. ఇంకా అది పక్కకి వెళ్ళిపోయింది, ప్రత్యేక హోదా అంశం పక్కకి వెళ్ళిపోయింది.
ఈ పోలవరం ఎప్పుడు పూర్తవుద్దో ఇంకా క్లారిటీ లేదు. సో ఇటువంటి నేపథ్యంలో అలాగే ఆ షెడ్యూల్ తొమ్మిది పది ఆస్తుల పంపకాల విషయంలో కూడా ఉమ్మడి ఆస్తులకు సంబంధించి కూడా అది కూడా లేదు. ఆ ఆస్తులన్నీ కలిపినా ఏకంగా ఒక రెండు లక్షల కోట్ల పైగా అయితే దాటుతాయనేది కొంతమంది చెప్తున్న లెక్క. అంటే ఈ నిధులేమి ఇప్పించలేదు, రప్పించలేదు. అలాగే ఆ స్టీల్ ప్లాంట్ ఉంది, దాని గురించి కూడా ఏం మాట్లాడలేదు. మేము వస్తే ఉంటుందనో తీసేస్తామనో లేదంటే కంటిన్యూ చేస్తామనో ప్రైవేట్ పరం చేసినా డోకా లేదని ఏమి ఇటువంటి హామీలు ఏమి ఇవ్వరు. ఏమన్నా అడిగితే కొంతమంది మాత్రం విశ్లేషణలు చెప్తా ఉంటారు, అసలు దాని గురించి మోడీ ఎందుకు చెప్తారు అనేది. మోడీ చెప్పకపోతే ఇంకా చెప్తారు, క్లారిటీ ఇవ్వాల్సింది ఆయనే కదా ఫైనల్గా ప్రధాని హోదాలో ఉంది. సో ఏది ఏమైనా ఇటువంటివి చాలా ప్రశ్నలే ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి లాభమా నష్టమా అంటే మొన్నటి వరకు నష్టమే అన్నారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా, అసలు కలవమని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కలిసిపోయారు కాబట్టి ఇప్పుడు పార్టీ ధిక్కార స్వరం అవుద్ది అంటున్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడరు, ఖచ్చితంగా మోడీ వల్ల లాభమే అని చెప్తారు. కాకపోతే ప్రజలు ఎలా ఆలోచిస్తారు అనేది ఇక్కడ కీలకం. బీజేపీతో పొత్తు రేపొద్దున్న రాష్ట్రానికి నష్టమా, కూటమికి నష్టమా, టీడీపీకి నష్టమా? ఇదంతా నష్టమైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి లాభమే అవుతుంది.